హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఇది ఆఫీస్ మధ్యలో ఉండే కెనాల్ అనమాట. చాలా ప్లెజెంట్గా ఉంటుంది ఇక్కడ. చాలామంది రన్నింగ్, వాకింగ్ చేస్తూ ఉంటారు ఆఫ్టర్ లంచ్. దీనివల్ల మనకేంటంటే కొంచెము స్ట్రెస్ నుంచి రిలీఫ్ అవుతాము, వర్క్లో ఉండే స్ట్రెస్ నుంచి. అలాగే కొంచెం లంచ్ తర్వాత మనకు కూడా ఒక స్మాల్ వాక్ చేసినట్టు ఉంటుంది. మళ్ళీ మనం ఎనర్జెటిక్గా వర్క్ చేయడానికి వీలుంటుంది. అసలు ఇక్కడికి వస్తే మనము అవుట్ సైడ్ ప్రపంచాన్నే మర్చిపోతాము, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. చాలా గూస్ ఉంటాయి, ducks ఉంటాయి, ప్లస్ క్రెయిన్స్ ఉంటాయి, మళ్ళీ చిప్మంక్స్ కూడా వస్తూ ఉంటాయి. ఇక్కడ చాలామంది గ్రూప్స్గా ఆర్ ఇండివిజువల్గా వచ్చి కొంతసేపు నుంచొని కూడా వెళ్తారు రిఫ్రెష్ అవడానికి. అలాగే దీనిపైన బ్రిడ్జెస్ కూడా ఉంటాయి. I think ఇది ఆల్మోస్ట్ 2 మైల్స్ వరకు ఉంటుంది ఈ కెనాల్. వాటర్ కూడా ఈ ఆఫీసెస్ వాళ్ళే మెయింటైన్ చేస్తారు. చాలా బాగుండేది. ఇక్కడ మనం గూసుని చూసాం కదా, కొంచెం పెద్దగా ఉండేవి గూస్ అనమాట, చిన్నగా ఉండేవి ducks. గూస్ కొంచెం అగ్రెసివ్ ఉంటాయి, మనం వాటి దగ్గరగా వెళ్ళకపోవడమే మంచిది. అండ్ ducks వచ్చేసి చాలా ఫ్రెండ్లీ ఉంటాయి. అండ్ ఇవి ఎప్పుడూ కూడా జంటగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ వాక్ చేసేంతసేపు మనకు ఎలా అనిపిస్తుంది అంటే ఏదో ఒక వేరే ప్రపంచంలో ఉండి మనము స్పెండ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. చాలా బాగుండిద్ది. ఇలా అందరికీ ఉంటే బాగుండు కదా ఆఫీస్లో, అన్ని ఆఫీసుల్లో. Yeah, we can refresh and do more work యాక్చువల్గా. యా, మీ అందరికీ ఎలా నచ్చిందా? ఏది నచ్చితే please like and subscribe. I will come with one more beautiful video. Thank you for watching. Bye bye to everyone. See you in next video. Thanks once again.